హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న సపోర్ట్గా అయితే మీ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇవాళ చెల్లెల కోసం అక్క వీడియో అనమాట. చాలా మంది అయితే ఈ వీడియో కోసం ఎదురు చూస్తారు అనమాట. అక్క పెట్టండి, అక్క పెట్టండి ఒక్క వీడియో అని అయితే. ఇప్పుడు ఈ వీడియోలో అయితే కొన్ని సమాధానాలు మీరు అడిగిన ప్రశ్నలకి కొన్ని అయితే చెబుతాను. నాకు తెలిసిందే చెబుతాను అనమాట. మళ్ళీ ఇలా చెప్పారు, ఇవి అలా చెప్పింది అనొద్దు. నాకు వచ్చిన భాషలో తెలిసినట్టయితే కొన్ని విషయాలు నాకు తెలిసినవి మీకు చెబుతా అనమాట. ఇక ఫస్ట్ ఫస్ట్ అడిగిన చెల్లి అయితే, అక్క మాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉండరు, ఎందుకని లైవ్కి రావట్లేదు, లైకులు రావట్లేదు, లాంగ్ వీడియోలు పోవట్లేదు అని అయితే అడిగిందనమాట. అయితే ఆ చెల్లి కోసం అయితే ఒక చెప్తా అనమాట. చెల్లి, ఇప్పుడు మనం వేరేగా షార్ట్ వీడియోలు వేరే వాయిస్ తీర్చుకొని మనం షార్ట్లు తీస్తున్నాం కదా, సాంగ్స్ పెట్టుకొని షార్ట్లు తీస్తున్నాం. ఆ సాంగ్ నచ్చి మనకు ఒక లైక్ ఇచ్చి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మళ్ళీ వేరే వాళ్ళ వాయిస్తో మనం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చేసింది నచ్చి, వాళ్ళ గొంతు నచ్చి మనకి సబ్స్క్రైబర్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళు లాంగ్ వీడియోలు ఎలా చూస్తారు, మన లైవ్కి ఎలా వస్తారు, మన గొంతు కాదుగా. ఈ చీర అయితే నా జీవితమే మార్చేసింది అనమాట. మన గొంతు అయితే వాళ్ళు వచ్చేవాళ్ళే అనమాట. వాళ్ళు మన గొంతు కాదు కాబట్టి వాళ్ళు అలా సబ్స్క్రైబర్ చేసుకుంటారు. అలాంటివి చేస్తుంటేనే మనకి వచ్చి కొంచెం సపోర్ట్ చేస్తారు అనమాట. అదే మన ఓన్ వాయిస్తో మనం ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా కూడా చేస్తుంటుంటే మనకి మన వాయిస్ నచ్చి మనం మాట్లాడే విధానం నచ్చి అయితే సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు మనకు ఒక చిన్న లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేస్తారనమాట అనుకుంటున్నా నేనైతే. నాకు తెలిసింది అయితే అది అనమాట చెల్లి, నీకు చెప్పా అనుకుంటున్నా. ఇంకో చెల్లి అయితే అడిగిందనమాట, ఏమనంటే అక్క వాళ్ళు ఇలా అనుకుంటారు, వీళ్ళు ఇలా అనుకుంటారు, అస్సలు నాకైతే ఇంట్రెస్ట్ కూడా లేదు, ఇటు చూడపోతే ఇవి పోవట్లేదు వీడియోలు అని అంటారు, అనుకుంటారు. వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు. కనీసం మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళు కూడా అనే స్టేజ్ కూడా వచ్చిందనమాట. అవన్నీ తట్టుకొని నిలబడి ముందుకు పోవటమే అనమాట. మనం ఫస్ట్ మన మీద మనం నమ్మకం ఉండాలన్నమాట. నమ్మకం పెట్టుకొని ముందుకు వెళ్ళిపోవటమే. వాళ్ళు ఏమన్నా అనుకొని మన వెనక ఎన్నైనా అనుకొని మన ముందుంటాం, వాళ్ళు అనుకుంటారు. మన ముందు అయితే అనరు కదా, మన ముందంటే అయితే చెప్పేసేయండి. అంతేగాని ఎవరో అనుకుంటారని మనం బాధపడకూడదు. మళ్ళీ వేరే వాళ్ళతో అయితే కంపేర్ చేసుకొని వాళ్ళు మేము ఒకేసారి స్టార్ట్ చేసినాం కానీ వాళ్ళు ముందుకు పోయినరు, వీళ్ళు వెనక మేము ఇంతే ఉన్నాం అక్క అని అంటారు. ఎవరి టాలెంట్ వాళ్ళది అనమాట. అస్సలు అట్ట వాళ్ళు మీరు అసలు కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళ టాలెంట్ వాళ్ళది, మీ టాలెంట్ మీదనమాట. అట్టా మనం వాళ్ళు పోయినరే మనం పోలేదే ముందుకి అని అనుకుంటే అస్సలు అంటే అస్సలు మనం వీడియోలు చేయలేమన్నమాట. అసలు అవన్నీ తీసి పక్కన పెట్టండి. మనం ఇవాళ వీడియో తీసినామా, అప్లోడ్ చేసినామా అన్నట్టే ఉండాలి. 10 రాని 20 రాని నాకు తెలిసిన విషయం అయితే మనం ఒక్కోసారి పాటలు పెట్టినా, అదే సాంగ్స్ పెట్టినా, వేరే వాళ్ళ మ్యూజిక్ పెట్టినా కొన్ని కొన్నిసార్లు మనం మాట్లాడాలన్నమాట. ఎందుకంటే మన గొంతు కూడా మన సబ్స్క్రైబర్లు వినాలి కాబట్టి మాట్లాడాలని అనుకుంటున్నాను అనమాట. నాకు తెలిసింది అయితే ఇదనమాట. ఇంకో చెల్లికి కూడా చెప్పిన అనమాట. ఇంకొక అక్క అయితే అడిగింది, ఈ లైవ్లు పెట్టడం వల్ల ఏం ఉపయోగం ఉండదు అంటారు అక్క, సమాధానం చెప్పండి, మీరు కూడా చెప్పరు ఏంది, తెలిసి కూడా చెప్పరా అంతేనా అంటారు అనమాట. నాకు తెలిసింది అయితే ఖచ్చితంగా చెబుతాను అనమాట. లైవ్లు పెట్టకపోతే మనకు వాచ్ అవర్ ఎలా వచ్చింది, లైవ్ పెట్టాలి, షార్ట్ వీడియోలు పెట్టాలి, మళ్ళీ షార్ట్ వీడియోలకు రావులే కానీ లైవ్కి ఖచ్చితంగా వస్తాయి అనమాట. గంట 2 గంటలన్నా వస్తాయి, ఎంత లేదన్నా కూడా లైవ్ పెడితే ఖచ్చితంగా పెట్టాలన్నమాట. కాబట్టి తర్వాత ఉపయోగం ఉండదన్నమాట మనకి. గంటల కోసం అయితే ఇప్పుడు ఉపయోగం. ఎందుకు పెట్టొద్దు అంటారు అంటే అదే వీడియో అదే 2 గంటలైందో మామూలుగా ఆ వీడియో పెట్టొచ్చు కదా, అదైతే ఎప్పటికైనా ఉపయోగం పడిద్దిగా అన్నట్టు అంటారనమాట. మొత్తానికైతే మన కొత్త వాళ్ళు స్టార్ట్ చేసిన వాళ్ళు YouTube మళ్ళీ మనకు వాచ్ ఎవరు కావాలన్న వాళ్ళు లైవ్ పెట్టాల్సిందే. ఎందుకంటే మనం కొంచెం లాంగ్ వీడియోలు పెట్టాం కాబట్టి ఈ లైవ్ ద్వారా అయినా 1 గంట 2 గంటలన్నా వస్తుందిలే అని ఆశతో అయితే పెడతాం అనమాట. నాకు తెలిసిందైతే అదనమాట. మీకు కూడా సమాధానం చెప్పినట్టే అనమాట నేను. ఇంకా కొంతమంది అయితే అంటారు, అక్క మరి ఈ వీడియోస్ అస్సలు ముందుకు పోవట్లేదు అని అయితే లాంగ్ వీడియోస్ అయితే అంటారు అనమాట. ఆ 20 10 అట్ట వస్తున్నాయి అంటే వస్తాయి, అంతే వస్తాయి అనమాట. నేను చెప్పినా కదా మన వాయిస్ కాదు కాబట్టి అట్ట వస్తాయి. కొంతమంది ఏమో ఏమన్నా సెట్టింగ్లు ఉంటాయా అని అడుగుతుర్రు. సెట్టింగ్లు అయితే నాకైతే తెలిసినవి అయితే ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. స్క్రీన్ మీద చూపిమంటారు, నాకైతే స్క్రీన్ మీద అసలు రాదనమాట. నాకు వేరే సెల్ పట్టుకొని చూపిమంటే చూపించగలుగుతా కానీ అట్ట అసలు పెట్టొచ్చు పెట్టకూడదు వీడియో అనేది నాకు తెలియదు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ప్రతిదీ అయితే యూట్యూబ్లోనే ఉంటుంది, ప్రతిదీ కొట్టంగానే వచ్చేసిద్ది అనమాట. మనకి ఏం డౌట్ ఉన్నా కూడా వాళ్ళు సపోర్ట్ చేయాలి, వీళ్ళు సపోర్ట్ చేయాలి, మనం వీడియో చేసుకుంటూ పోతే అదే వచ్చిద్ది అనమాట సక్సెస్ అనేది. చాలా మంది అయితే ఒక్కోసారి ఇంక అనిపించిద్ది, ఒక్కో స్టేజ్లో అనిపించిద్ది అనమాట, అబ్బా ఎంత చేసినా వేస్ట్ వద్దు అన్నట్టుగా అనిపించిద్ది. అసలు అట్ట ఎప్పుడు వెనక్కి పోవద్దు. ఒక పనిలో ఒక భాగం అలాగైతే ఒక వీడియో అయితే పెట్టేది సైలెంట్గా ఉండండి. ఇంక అంతేలే కానీ మనం వెనక్కపోతే ఇంక వెనకడుగు వేస్తే ఒకసారి ఇంక మనం ఎప్పుడు ముందుకు పోలేము. రాకుండానే ఆలోచించాలి, ఆలోచించి ఇక వచ్చినాక ఆలోచించకూడదని నా ఉద్దేశం అయితే. నేనైతే ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం అయిద్ది అంతే కదా. కొంతమంది ఏమో సంవత్సరం అయిపోయినాక ఇంకా అసలు ఛానల్ పనికి రాదంటారు. ఎందుకు పనికిరాదు, పనికి వచ్చింది అనమాట. ఛానల్ ఆడిపోదు. మనం ఫస్ట్ వీడియో పెట్టింది వాచ్ ఎవరే తగ్గిద్ది కానీ ఇటు పైనుంచి అయితే తగ్గదనమాట. కొంతమంది అడుగుతారు వాచ్ ఎవరు తగ్గుతుంది అక్క అని. మనం ఫస్ట్ వీడియోలు పెడతాం కదా సంవత్సరం అయిపోయినాక ఆ వీడియో వాచ్ ఎవరు తగ్గిద్ది కానీ ఇటు అయితే తగ్గదనమాట. ఇటు తగ్గుకుంటూ పోతుంది, మనం చేసుకుంటూ పోతే ఇటు పెరుగుకుంటూ పోద్ది అనమాట. ఏదైతే సక్సెస్ మాత్రం కష్టపడ్డందుకు ఫలితం మాత్రం ఒక రోజుకి వచ్చిద్దని నమ్మకంతో ముందు మన మీద మనం నమ్మకం పెట్టుకొని ముందుకు పోవాలన్నమాట. వాళ్ళు అంటారు వీళ్ళు అంటున్నారు అని మనం నమ్మకాన్ని మనం కోల్పోకూడదు అనమాట. రాకుండానే ఆలోచించాలి, నాకు తెలిసిన అంతవరకు అయితే వచ్చినాక ఆలోచించకూడదు అనమాట. అక్క నీకు ఇన్స్టా ఉందా అంటారు అనమాట. ఇన్స్టా ఉంది కానీ నాకైతే తెలీదు, నా పేరు మీదే ఉంది కానీ దాంట్లో అన్నీ ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఇన్స్టా నాకైతే అసలు ఏం అర్థం కాదనమాట. ఇంకో మాట ఏమో అక్క ఒక్కసారి కలిసి లైవ్ అయితే చేద్దామండి అక్క అంటారు. అసలు అదైతే నాకు ఇంకా తెలియదు అనమాట. తెలుసుకుని తప్పకుండా ప్రతి చెల్లితో చేస్తా అనమాట. 10 మంది దానికి అడిగారు నన్ను, కలిసి అయితే లైవ్ చేద్దాం అక్క అని అయితే తప్పకుండా అయితే చేద్దామండి చెల్లి. కొంచెం అయితే నాకు ఇబ్బంది ఉంది కాబట్టి ఆగా అనమాట. ఎవరు ఫీల్ కావద్దు. నాకు తెలిసిన విషయాలు అయితే కొన్ని చెప్పిన సెట్టింగ్లు అంటారా మీరు కామెంట్ చేయండి. వేరే సెల్తో చెయ్యాలో చేయకూడదో స్క్రీన్ మీద అయితే నాకైతే నా వల్ల అయిన పని కాదనమాట.
ఇక మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను మీరైతే ఏదైతే లాంగ్ వీడియోలో ఎక్కువ అంటే 10, 20, 50 ఎక్కువ వచ్చింది ఏదైనా ఉంటుందో సేమ్ అలాంటిది అయితే ఒకటి అయితే చూడండి. ఒకళ్ళ వీడియో అయితే ఎలా మాట్లాడతారో ఏందని అయితే ఆ విధానం అయితే చూడండి. అక్క మాకు మాట్లాడటం రాదంటారు అనమాట. మాట్లాడటం మన పలక పట్టుకున్నామా, నడక నేర్చుకున్నామా, బలపం పట్టుకున్నామా, మనం వాళ్ళు వీళ్ళు నేర్చుకున్నామా, అవన్నీ నేర్చుకుంటేనే కదా మనకు వచ్చింది. అలానే ఒక్కోటి ఒక్కోటి మాట్లాడుతుంటే మనకే వస్తాయి అన్నమాట ఐడియాలు. కొంత కాకపోయినా కొంతైనా కూడా మన వాయిస్తో అయితే ట్రై చేయండి షార్ట్ వీడియోలో కూడా. ఎందుకంటే షార్ట్ వీడియోలో కొంచెం రీచ్ ఎక్కువ వచ్చింది కాబట్టి నాకు తెలిసిన విషయాలు అయితే కొన్ని అయితే చెప్పిన అనమాట. నెక్స్ట్ వీడియో ఓకేనా, బై మరి అందరికీ.